ఎంతో బలం. అందరికీ నమస్తే. మీరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఇక అయింది రోజు రొటీన్ అయితే మీరు పెడుతున్నా ఏంటంటే ఇలా నేత్ర లాక్స్ లాక్స్లు అయితే పెడుతున్నా. మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నా. ఇదైతే మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఇక ప్రతిదీ కూడా మీకు షేర్ చేస్తున్నా. ఇది మా ప్రతిదీ ఏం చేస్తున్నా, ఎట్లా చేస్తున్నా అన్నది ప్రతిదీ కూడా షేర్ చేస్తున్నా. ఆరోగ్యం గురించి షేర్ షేర్ చేస్తున్నా. ప్రతిదీ కూడా ఏ చేసినా కూడా మీ ముందు నేను పెడుతున్నా. ఇప్పుడైతే యోగా నేను ఎట్లా చేసుకుంటా, పొద్దున నేను సా సాయంత్రం అయితే వాకింగ్ చేసుకుంటా. ఇక పొద్దున్న అయితే ఇక ఇట్లా కొన్ని ముక్కు ముక్కు అన్నది, శ్వాస అన్నది ఇవి చేసుకుంటా. కొంచెం బాడీ గురించి కీళ్ళల్లా ఇక కొంచెము ఏంటంటే బాడీకి ఎట్లా మనకు యాక్టివ్నెస్ అన్నది ఎట్లా వస్తుంది అన్నది ఇక చూసుకొని నేను ఇట్లా చేసుకుంటా. ప్రతిదీ కూడా చేసుకో ఇక కొంచెం కొంచెం చేసుకుంటా, బాగా కాదు కానీ ఏదో కొంచెం. నాకు ఇంట్లోనే పని అన్నీ యోగాలు అయినట్టయితే కానీ ఈ యోగా చేసింది వేరే ఉంటుంది. మనం అది పని ఎంత పని అయినా చేయని ఇది దీనికి మాత్రం ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు కేటాయిస్తా. కేటాయించి నాకు కొంచెం మరామ అనిపించేదాకా కొన్ని చేసుకుంటా. నా బాడీ అయితే నేను కరెక్ట్ చేసుకోవాలన్నది నాకు ఉంటుంది. ఎందుకంటే మనం బాడీ కాపాడుకున్నట్లు ఉంటుంది. మనం ఎట్లా చేయాలి, ఏం చేయాలి, మనం పని చేస్తున్నాం మర్చిపోయినాం అని అనుకోవద్దు. అది కీళ్ళకు అన్నిటికీ పనిచేస్తాయి మనకి ఇట్లా. ఇక చేతులు అవి కాళ్ళు అవి ఇవన్నీ చేసుకుంటా నేను. ఇప్పుడైతే చేతులు అవి చేసుకుంటున్నా. కొంచెం చేతులు యాక్టివ్గా అన్నది ఉండాలి, మనకు ఏ నొప్పులు రావద్దు. ఎందుకంటే కొన్ని ఇట్లా తిమ్మిలు రచ్చుడు ఇట్లా కొంచెము ఏ ఎట్లా అవుతాయి నరాలు గుడక మనకి ఇట్లా అంటారు అట్లా అంటారు అన్నట్టు తిమ్మిళ్ళు లెక్క వస్తాయి కదా. ఇట్లా రాకుండా పొద్దున్న అయితే మీరు ఒక పది నిమిషాల పదిహేను నిమిషాల కేటాయించుర్రి. మీకు నచ్చుతాను అనుకుంటున్నా ఇట్లా చేసేదైతే. ఇక ప్రతిదీ గుడక ఇట్లా నచ్చేటట్టు చేసుకుర్రి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో నేను ఏంటంటే పెసరట్టు చేస్తామని
పెసరట్టు చేస్తున్నావు.
పెసరట్టు చేస్తామని హెల్త్కి మంచిది, హెల్త్కి మంచిది.
టిఫిన్ ఈరోజు బ్రేక్ఫాస్ట్?
ఇగో ఒక ఒక గ్లాసుడు అయితే కొద్దిగా బియ్యం వేసి ఇట్లా నానబెట్టేసుకున్న నైటు. ఇప్పుడైతే చేస్తామని చూపిస్తున్నావా?
హ్మ్.
ఇట్లా పెసలు కొన్ని ఏంటంటే కంట్రోల్ బియ్యం అన్న ఏదన్నా దొడ్డు బియ్యం, దొడ్డు బియ్యం వేసుకోవాలి, మంచిగా ఉంటుంది.
చూపిస్తా. హ్మ్. దొడ్డు బియ్యమా?
ఇక మనకైతే కొంచెమే కదా, గ్లాస్ అయితే సరిపోతుంది.
పెసర్లు ఎంత తీసుకున్నావు? ఒక గ్లాసా?
చిన్న glass, tea glass tea glass వేసుకున్నా.
హ్మ్.
టీ గ్లాసులో కొంచెం అన్ని బియ్యం తీసుకున్నా. కొంచెం అన్ని అంటే సగంలో సగం, సగంలో సగం పావు పావు తీసుకున్నా,
సగంలో సగం. పావు, పావు. ఒక గ్లాస్ పెసర్లయితే పావు గ్లాసు ఆహ్, బియ్యం తీసుకోవాలి.
బియ్యం తీసుకున్నా.
ఓకే. ఓకే. హ్మ్. గ్రైండ్ చేస్తున్నావా?
మనము మూడు గ్లాసుల పెసలు అయితే చిన్న చిన్న గ్లాస్ తోటైనా మూడు గ్లాసులు అయితే అనుకో ఒక గ్లాసు పోసుకోవాలి ఎప్పుడైనా కానీ మనం రైసు.
హ్మ్. హ్మ్. రైసు.
ఈ ఒక గ్లాసు పోసుకో, మనం ఏంటంటే రెండు గ్లాసులు పోసుకుంటాం అనుకో, హాఫ్ గ్లాసు పోసుకోవాలి.
రైస్ ఎందుకేస్తారు మమ్మీ?
అవి ఎంత కొంచెము ఇది క్రిస్పీగా రాదు దోశ, ఇట్లా ఇచ్చకపోయినట్టు అవుతుంది.
ఆహా! ఆ! ఆ!
ఏంటంటే పప్పు మనము ఉడకబెట్టుకుంటే ఎట్లా అవుతుంది అట్లా అయిపోతుంది, నానబెడతాం కాబట్టి.
ఆ!
ఇది వేసే వరకనే మనకు దోశ వస్తుంది.
ఆ!
అట్లా దోశ పర్ఫెక్ట్ రాలేదు, మొత్తం పెసరట్టుతో రాదు ఎప్పుడు కూడా పట్టుకుంటున్నా క్రిస్పీగా రా కొంచెం.
వస్తది. హ్మ్. హుహు. క్రిస్పీగా రావడానికి.
ఇప్పుడైతే పెసలు నానబెట్టుకున్న ఒక రోజు ముందు నానబెట్టుకున్న ఇక అవి ఏంటంటే నానబెట్టిన తేజ దోశ పోసుకుందామా అని అంటే ఆమెకి ఇష్టం పెసరట్టు అంటే చాలా ఇష్టం, మమ్మీ పోసి అన్నది. ఇప్పుడైతే గ్రైండ్ చేస్తున్నా నేను. గ్రైండ్ చేసిన తర్వాత ఇక మనకు ఏదేది కావాలి, అవును ఆమె కొంచెము ఆనియన్ అన్నది, పచ్చిమిర్చి అన్నది, కొత్తిమీర అన్నది కొంచెం పైనుంచి వేసుకుడు ఇష్టం ఆమెకు. ఇక నేనైతే ఉప్పు పసుపు ఇప్పుడు ఇందులో వేసిన కలర్ గురించి, ఇక కలర్ గురించి అది పసుపు వేస్తే టేస్ట్ ఉంటుంది. ఉప్పు వేసిన, ఉప్పు వేసి పట్టేసుకున్నా. ఇక ప్రతిదీ ఉడక మనము ఏంటంటే కంటికి గుడక ఇంపు కావాలి కదా, కంటికి గుడక మంచిగా కనబడాలి కదా. ఈ పెసరట్టు అంటే వదలకుండా తినాలి. ఆ తీపినేస్తనం అన్నది పా మనము నానబెట్టే వరకునే పాలు లెక్క వెళ్తుంది కదా, కమ్మగా తీయగా వెళ్తుంది. ఇక తీయగా ఉంటుంది కాబట్టి ఇక కమ్మగా ఉంటుంది అది. ఏంటంటే ఇక మనం వదలకుండా తినాలి. పెసరట్టు అంటే ఎట్లుంటుంది అని కొందరికి అనుకుంటారు. ఇక తేజ అంతకుముందే ఎట్లుంటుంది అంటుండే ఓసారి. ఇక ఆమెకు పోషించిన కొద్దీ ఏ టేస్ట్ బాగుంది మమ్మీ పెసరట్టు, ఇది ఇంకా ఈ దోశ కంటే అదే మంచిగా ఉంది. ఇక మనకైతే నేత్ర ఛానల్లా ఫుడ్ ఛానల్లా పెట్టలేను, పెడతా ఈ ప్రాసెస్ అన్నది ఎట్లా నానబెట్టుకోవాలి ఏం పెట్టుకోవాలి అన్నది. ఇక నేనైతే అనుకోకుండా మేము ఇంట్లో చేసుకుంటామని ఇట్లా నానబెట్టేసిన, నానబెట్టేసి ఇక మీకైతే షేర్ చేసుకున్నా. ఇది నేను చేసుకునేది తినేది ప్రతిదీ రొటీన్ మేము పెట్టాలి కదా. ఇక ఇప్పుడైతే ఆనియన్ అయితే కట్ చేస్తుంది తేజ, ప్రతి దాంట్లో ఆమె ఇక నాకు హెల్ప్ బాగుంటుంది, హెల్పింగ్ చేస్తుంది. ఇక ఆమెకు చెయ్యమని నేను చెప్పకుండా కానీ ఇక ఆమె అసలు వదులుకోదు పని. పని మాత్రం ఫాస్ట్ చేస్తే ఎన్నో పనులు చేసినా కూడా మళ్ళీ నా ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఏంటంటే ప్రతి కటింగ్ అయినా కానీ నాకు ఆ కటింగ్ రాదు సరిగా, ఇంకా అంతగానో రాదు. ఆమె అంతా సన్నగా చేస్తుంది, మంచిగా చేస్తుంది. ఎట్లా కటింగ్ అంటే అట్లా కటింగ్ చేస్తుంది. కటింగులను అయితే ఫాస్ట్. ఇక వంట కూడా నా లెక్కన కుదిరిపోతుంది ఆమెకు. ఇక ఏం చేసినా కమ్మగానే చేస్తుంది. ఆమె చేస్తే నేను ఇక లొట్ట లొట్టలు కొట్టుకుంటే తింటా, అంత బాగా అనిపిస్తుంది నాకైతే. టేస్ట్ అయితే ఓ లెవెల్. ఆమ్లెట్ పోసిస్తుంది. ఇక నాకు అప్పుడప్పుడు అన్నీ వేసిస్తుంది. ఇక ఆమెకు ఏంటంటే నేను చేస్తే మీరు ఆమె తింటుంటుంది అనుకో, ఇక ఫుడ్ ఛానల్లా నేత్ర ఛానల్లా నువ్వు చెయ్యవా అని అడిగిరట ఆమెను. ఆమె చేసిన పని ఎవరు చెయ్యరు, అంత పని చేస్తుంది. ఇంట్లో ప్రతిదీ కూడా నాకు షేర్ చేస్తుంది. ఎందుకంటే ప్రతిదీ నేను చెయ్యాలి అన్నది నేను చెప్పిన అనుకో కంపల్సరీ చేస్తుంది. ఇంకా చెప్పకుండా ఏదైతే బాగా చేస్తుంది. ఇక పచ్చిమిర్చి కట్ చేసుకుని ఆనియన్ కట్ చేసుకుంటుంది. ఎందుకంటే ఆ దోశకు ఆనియన్ ఉంది పచ్చిమిర్చి మిరికలు చల్లుకొని ఇక అందులో అల్లము కొంచెం చల్లుకుంటే ఇక టేస్ట్ లెవెల్ ఉంటుంది. మనం దోశ పోసినాక మీదికెళ్ళి కొంచెం ఆయిల్ వేసి, ఆయిలే కానీ నెయ్యే కానీ మీ ఇష్టం ఉన్నది, కొత్తిమీర కొద్దిగా ఇక అవి మిరికలు చల్లుకొని అది మనము ఇంట్లో రోటి పచ్చళ్ళు అయితే ప్రతిదీ ఉంటుందిగా. మన చింతకాయ తొక్కు అయితే అది సూపరు. ఇక టమాటా ఇక అన్నీ వేసుకుంటాం తింటాము. ఇది విషయం. ఇక ఇప్పుడైతే ఇక ఒక ఏంటంటే అల్లం తురుముతుంది, అది తురుముతుంది. అట్లా తురుముతే అన్నది సన్నగా వస్తుంది, సన్నగా వస్తుంది. ఇక మనకు అట్లా ఉంటే తురుముద్ది, లేకుంటే వేరేది ఇక వేరే దాంతో మనం ఏదన్నా దంచుకో.
కొంచెం చిక్కగా ఉన్నది కదా, కొద్దిగా వాటర్ వేసుకుందాం. బాగా మనము దోశపిండిలాగా పలసగా ఉండద్దు, మామూలుగా ఇట్లా ఇట్లా ఉండాలి. ఇట్లా చట్నీ లాగా మన చట్నీ పలసగా ఉంటే ఎట్లుంటుంది అట్లా ఆ రకంగా మీకు ప్రతిదీ నేను చెప్తున్నా. ఇప్పుడే సన్న మంట పెట్టుకొని మెల్లగా దింపుకోండి. కొంచెం గాలినాక మనం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇది అల్లం, కొత్తిమీర, ఆనియన్ ఇట్లా వేసినాయి కొంచెం వేసేసుకుందాం. ఇట్లా టేస్ట్ బాగా వస్తుంది. మీకు నచ్చితే వేసుకోర్రి. ఇట్లా ఇప్పుడు కాలుతుంది చూడు. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇట్లా మీదకెళ్ళి కొద్దిగా సైడ్లో కాలుతుంది.
అన్నీ ఇట్లా వేసుకోవాలి ఇక.
పెసర దోశ రెడీ.
రెడీ. తినాలి తేజ, నువ్వు తిందామా?
తిందాం ఇద్దరం తిందాం.
ఇద్దరం తిందామా?
ఉమ్.
నేను పోసుకుంటున్నా మరి. కొంచెం కాలని మనం ఇంకా కొంచెం క్రిస్పీ కలుపుకో. ఇట్లా మెత్తగా కావాలంటే మెత్తగా, జర ముసలోళ్ళు ఉంటే మెత్తగా, ఈ రకంగా కూడా చూపిస్తున్నా. క్రిస్పీగా అంటే క్రిస్పీగా, నాకైతే మెత్తగా కావాలి, ఇంకా క్రిస్పీ కావాలని నేను అట్లా వేసిన.
నాకు క్రిస్పీగా కావాలి. ఉమ్.
ఇంత రెండు వేసుకుందాం, ఇక అయిపోతుంది. సరే రెండు
ఉమ్.
పెసరట్టు అయితే ఇక చెర్రు రెండు వేసుకున్నాము. వేసుకున్నాక రోటి పచ్చళ్ళు ఇంట్లో ఉన్నాయి కదా, పండు మిరపకాయల పచ్చడి, ఇక ఏంటంటే గోంగూర పచ్చడి ఉడుకున్నది, టమాటా పచ్చడి ఉడుకున్నది. ఇక మనం ఈ పచ్చళ్ళతో తిందామని చెర్రు రెండు వేసుకున్నాము. ఇక రెండు అయితే సరిపోతుంది, కడుపు ఫుల్ అవుతుంది ఎవరికైనా. ఇక తినేటోళ్ళు ఎక్కువ తింటోళ్ళు ఎక్కువ వేసుకోండి, ఇక ఎవరు ఎంత తింటారు అన్నది ఎవరు వాళ్ళది ఇక ఉంటుంది ఇది విషయం.
టేస్ట్ ఎంత బాగుందో, బాగుంటుంది.
ఉమ్. చెప్పు.
చూడు ఇంకా
ఉమ్. ఉమ్. సూపర్ ఉంది, సూపర్, పర్ఫెక్ట్ చేసినావు,
సూపర్ ఉందా? ఎంత బాగా వచ్చినాయి.
బాగుంది.
ఇంకా మె మెత్తగా కావాలని నేను మెత్తగా తీసుకున్నా, కడగ గుడక తీసుకోవచ్చు.
ఉమ్, కమ్మగా కమ్మ ఉంది.
కమ్మందా? ఇలా ఆనియను పచ్చిమిర్చి ఇదంతా వేసినా కదా, ఇట్లా కూడా తినచ్చు.
ఉమ్, అన్నీ వేసినావు కదా. ఉమ్. నేను తినిపిస్తా పట్టు నీకు.
<laughs> మర్చి తినాలి కమ్మ.
ఉమ్. కమ్మ ఉంది కదా.
ఇప్పుడైతే పెసరట్టు తిన్నాము, టిఫిన్ అయిపోయింది. ఇక టిఫిన్ అయిపోయింది, టీ పెట్టుకుని టీ తాగినాము. ఇక అవి ఏంటంటే బాసన్లు ఇక మనం టిఫిన్ చేసుకున్నవి ఉడక ఉంటే నాకు అక్కడ వంట చేసుకోబుద్ది కాదు. ఇక అవి టీ ఎప్పటి అప్పుడు మంచిగా క్లీన్గా కడుక్కుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇక అవి అందుండంగా ఏ పని చేసినా కానీ ఇది ఏందో ఇట్లా దరిద్రమోలు అనిపిస్తుంది. ఆ గిన్నెలు అవన్నీ చూస్తుంటే ఏదో బద్ధకమోలు అనిపిస్తుంది, నాకు నచ్చది. ఇక ఇప్పుడైతే చాయ్ అన్నది టిఫిన్ అన్నవి అన్నీ తోమేసుకొని అట్లా బోల్ వేసుకుంటే ఇక నాకు థింకింగ్ అన్నది మళ్ళీ వంట చేసినా కానీ థింకింగ్ అయితే మంచిగా వస్తుంది. ఇక ప్రతిదీ గుడక అందరి గుడక అట్లనే అనుకుంటున్నా. మీకు అది ఇది ఇట్లా చేసుకుని నచ్చుతుంది అనుకుంటున్నా. ప్రతిదీ ఉడక నాకు తోమేసి కడిగేసుకుంటేనే నాకు నచ్చుతుంది. ఇక అది ఏంటంటే అట్లా ఉండద్దు అనిపిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా మీరు క్లీన్ చేసుకునేది చూడండి.
ఈరోజు ఏం కర్రీ చేస్తున్నావే?
ఇవన్న సొరకాయ కర్రీ చేసుకుందాం, గ్రేవీ తోటి సొరకాయ కర్రీ చేసుకుందాం.
సొరకాయ కర్రీ చేసుకుందామా?
ఇప్పుడైతే బాసన్లన్నీ తోమినా కదా, ఇవి బోల్ వేసుకుందాం.
అన్నీ రెడీ పెట్టుకున్నట్టున్నావు ఇక్కడ.
పెట్టుకున్నా. ఇగో ఇగో ఇక్కడ తెచ్చిపెట్టిన, ఇంకా ఇవి ఇవి తెచ్చిపెట్టిన.
సొరకాయకి అన్నీ రెడీ పెట్టుకుంది.
ఇగో చూపెట్టు అన్నీ నేను ఉంటాయి, ఫుడ్ ఛానల్ ఉంటాయి,
మన నేత్ర ఛానల్లో ఉంటుంది, ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడు. ఇవన్నీ పెట్టుకుంది మమ్మీ.
అవన్నీ పెట్టుకున్నా. ఇక అవి కట్ చేసి మనము గ్రేవీ తోటి మసాలా తోటి, మసాలా అనుకోకూడదు, కమ్మతనంలో సూపర్ ఉంటుంది. నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి చూడు మనం.
సూపర్ ఉంటుంది. నేత్ర ఛానల్లో ఉంటుంది ఫుల్ వీడియో. ఇవన్నీ రెడీ పెట్టేసుకుంది మమ్మీ, షూట్ చేస్తుంది.
కట్ చేయరా తేజ, కట్ చేయి.
కట్ చేసి ఇస్తాం.
అయ్యో మంచి మాటనే మాట్లాడతలేము మనము, మంచి మాట మాట్లాడుకుందాము. ఇక ఏంటంటే మనకు శత్రువులు ఉంటారు కదా, మనం సాధించి ఏదన్నా గెలుపోలే సాధించి మనము అదే శిక్ష వాళ్ళకు, మనకు మన శత్రువులకు. ఇక మనము గెలిచినామంటే, మనం సాధించినామంటే మనము ఇక వాళ్ళకు ఇక వాళ్ళకు వశపడది, ఇక వాళ్ళు ఏంటంటే తట్టుకోలేరు. ఇక మన ఏంటంటే ఇక వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు ఏ ఏం అర్థం కాకుండానే ఉంటారు. ఇక మనమైతే నవ్వుకుంటూనైతే బతుకుదాము. ఇక ఆ శిక్ష దేవుడే పెడతాడు వాళ్ళకు. ఇది విషయం. ఇక మీకైతే మంచి మాట నచ్చుతుంది అనుకుంటున్నా. ఇదైతే సూపర్ మాట. ప్రతి ఇంటికి మాత్రము మా అట్లా ఉంటారు, ఇట్లా జరుగుతుంది. ఇక ఇదైతే మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నా. తేజనైతే కూరగాయలు కట్ చేస్తుంది ఇప్పుడు. ఇక ఏంటంటే ప్రతి కూరగాయ కూడా ఆమె మంచిగా కట్ చేసి ఇస్తుంది. ఇక నేనైతే వంట చేస్తా. ఇక నేను కూరగాయలు మాత్రం ఆమె ఆమెనే చేస్తుంది అన్నీ, ప్రతి ఒక్కటి కూడా ఆమెనే చేస్తుంది, వెనకాల చేస్తుంది. ఇక మే నేను చేసి అయితే మీకు ముందు చూపిస్తా ఇక ప్రతిది ఉడక. ఇక నాకు ప్రతిదికి నాకు కష్టం అన్నది అనిపించదు, ఆమె చేస్తుంది కాబట్టి. ఇక ఏంటంటే ప్రతి బిడ్డ అయినా కానీ ప్రతి తల్లికి ఇట్లా హెల్ప్ చేయండి. హెల్ప్ చేస్తే ప్రతి దాంట్లో హెల్ప్ ఉన్నదని ఒక తల్లి నిలబడగలుగుతుంది. తల్లికి దమ్ము రాదు, వలుపు రాదు, ఏది రాదు. ఇక ధైర్యంగా చేయగలుగుతారు ఎవరైనా. ఒకరికొకరికి హెల్ప్ చేసుకున్నానుకో ఇక మనకు పనిలో కూడా ధైర్యమే, మనుషులకు ప్రతి దాంట్లో ఇక ధైర్యంగా ఒకరికొకరు నిలబడే చూసుకోండి. పనే పనే కాదు, ప్రతి దాంట్లో అయినా మాటలైనా ఏ దాంట్లో అయినా కుంగిపోకుండా, ఎవరు బాధ పెట్టినా బాధపడకుండా ఇక ఒకరికొకరు సపోర్ట్ అయితే చేసుకోండి. ఇక నాకేంది నాకేంది అన్నట్టు ఉండద్దు. తల్లి దగ్గర అయినా, బిడ్డ దగ్గర అయినా, కోడల దగ్గర అయినా, కొడుకు దగ్గర అయినా, ఇంట్లో ఒక ఫ్యామిలీ అన్నప్పుడు మొత్తం ఫ్యామిలీ మాట ఒకటే ఉండాలి. ఇక ప్రతి ఇంట్లో కూడా ఒక మనిషిని వేరు చేసి ఉన్నట్టు మా బతకకుండ్రి. ప్రతి ఇంట్లో కూడా బిడ్డను వేరు చేయండి చేయకుండ్రి, కోడలను వేరు చేయకుండ్రి, కొడుకుని వేరు చేయకుండ్రి. మీరు ఏంటంటే ఈ మనకు మన ఇంట్లో మనమే శత్రువులం అయిపోతాం. ఇక అట్లా వేరు చేసి వేరు చేసి మాట్లాడినామనుకో ఇక వాళ్ళు మనసులోటి పెట్టుకుంటారు, బాధపడతారు. ఇక ఏంటంటే మనది అన్నది ఉండాలి ప్రతిదీ ఉడక, తల్లైనా బిడ్డైనా కో కోడలైనా అత్తైనా ఇక మన మన మనకు ఎవరైనా అంటే కూడా ఒప్పుకోవద్దు, వాళ్ళనన్నా ఒప్పుకోవద్దు, మన ముంగట అంటే మాత్రం ఒప్పుకోవద్దు. మన ఫ్యామిలీ అన్నప్పుడు ఇక మనమే వాళ్ళకు సంధించినామనుకో బయట వాళ్ళకు ఇక వాళ్ళు ఏదైనా.
చేసినావా సోరకాయ కర్రీ?
సోరకాయ గ్రేవీ కర్రీ ఇగో సూ చూపెట్టు చూపెట్టు చూపెట్టు.
హ్మ్. చూపిస్తా.
ఇక ఆ రైస్ కూడా
హ్మ్.
గ్రేవీ గ్రేవీ తోటి గ్రేవీ గ్రేవీగా ఈ రకంగా తింటారు.
గ్రేవీ గ్రేవీగా. తినని వాళ్ళు కూడా తింటారు. అంత కమ్మ ఉంటది.
ఎంత కమ్మ ఉంటుందో వాసన అయితే ఓలే వల్ల పక్కలు మంచి ఉడికి సోరకాయ అంటే ఇక తిన్న సంభవం.
హ్మ్. మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇటైతే రైస్ వేడి వేడి రైస్ అయింది.
రైస్ అయింది. లంచ్ చేద్దామా ఇగ?
చేద్దాం, తిందాం తిందాం.
హ్మ్.
ఏంటంటే లైక్ కామెంట్ ఇయ్యుర్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి ఇక చూడుర్రి.
హ్మ్.
నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి అయితే చూసి అందులో అందులో ఉంటుంది.
చూడుర్రి. ఫుల్ వీడియో అందులో ఉంటది.
ఎందుకంటే ఇది ఎట్లా చేసిన అన్నది గ్రేవీ తోటి సొరకాయ కర్రీ అంటే వదలకుండా తినాలి, అంత కమ్మ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే తిందాంపా.
<chuckles> సూపర్. తిందాం మమ్మీ. హ్మ్. టైం కూడా అయితుంది. వన్ అయిపోయింది.
సొరకాయ కర్రీ చేసేసింది మమ్మీ.
చేసిన
ఎంత సూపర్ చేస్తుంది అంటే మమ్మీ.
అన్నం ఉడక విడివిడిగా ఇట్లా వండుకునే చూడుర్రి. అంటే అన్నం వండరాని వాళ్ళు నేను రోజే చూపిస్తున్నా మీకు ఎట్లా ఏ టైంలో మనం ఎట్లా చేసుకోవాలన్నది చూపిస్తున్నా. ఇట్లా పువ్వులు పువ్వులు వాళ్ళ అన్నం ఎంత బాగుంది చూడు.
రైస్ కుక్కర్లో అసలు చేయదు మమ్మీ, ఇట్లనే చేస్తుంది మమ్మీ.
ఎట్లా చేస్తా రైస్ కుక్కర్లో పెట్టా నేను, ఏంటంటే పొడి పొడిగానే ఉంటుంది.
మస్తు పొడి పొడి చేస్తుంది మమ్మీ.
నేను ఏదంటే రైస్కు రైసు ఇట్లా అంటద్దు.
బాగా చేస్తుంది.
ఎంత బాగా వచ్చింది చూడు. పచ్చిమిర్చి
కర్రీ వేరే లెవెల్ ఉంది. మీరు నేత్ర ఛానల్
గ్రేవీ, సోరకాయ అంటే వదలకుండా తినాలి, అంత బాగుంటుంది ఇది.
నేత్ర ఛానల్కి వెళ్ళి చూడుర్రి.
నేత్ర ఛానల్కు ఈ ప్రాసెస్ మొత్తం పక్కా ఉంటుంది. నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి కాలుతుంది. ఇక నాకైతే ఇప్పుడు కలపాలంటే ఇది టాస్క్ ఉంది.
మెల్లగా తిను.
లేదు కాలుతుంది.
సొరకాయ ఇలా మమ్మీ స్పెషల్ ఉడికింది మంచిగా.
ఇట్లా ఉడికిపోయింది, ఇట్లా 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 ఉడికిపోయింది. గ్రేవీ గ్రేవీ ఎట్లా చేసిన అన్నది నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి అర్జెంటుగా చూసి మీరు.
ఆ గ్రేవీ రావడానికి మమ్మీ ఏమేసింది అది ఒక సస్పెన్స్. అది ఆ సస్పెన్స్ చూడాలంటే మీరు నేత్ర <laughs> కదా అసలు వేరే
మసాలా మై మర్చి తినాలి, కమ్మగా ఉంది. ఇక వదలకుండా తినాలి ఇది. అసలు సొరకాయ కర్రీ గింత బాగుంటుందా అన్నది మీకు వస్తుంది. ఇది మీరు వండుకున్న తర్వాత వదలకుండా తింటారు.
తినని వాళ్ళు కూడా తింటారు.
నేను ఎప్పుడు వండుతా కాబట్టి సొరకాయ పచ్చిమిర్చితో వండుతా, పచ్చిమిర్చి దంచి వండుతా, పచ్చిమిర్చి గోష వండుతా, ఎన్ని రకాలు చేయను అన్ని రకాలు చేస్తా. ఈ గ్రేవీతోటి ఒకసారి చేస్తా, బోటి కూడా చేస్తా దీంతో.
బాగుంది,
అమ్మా
కమ్మ ఉంది కదా. నేను ఇప్పుడే ఛానల్కి తిని చూపెట్టిన, కమ్మ అంటే కమ్మ ఉంది. మమ్మీ మమ్మీ తినేది కూడా మీకు తెలియాలి కదా అని ఇలా.
ఈ పచ్చిమిర్చి కూడా టేస్ట్ బాగా వస్తుంది. ఇలా పచ్చిమిర్చి ఇంట్లో పెట్టుకున్నారు, ఇంట్లో ఉడికిపోయే గ్రేవీలా కారం ఉండదు, సప్పని అవుతుంది, కమ్మ ఉంటుంది.
పచ్చిమిర్చి కూడా బాగుంది.
సొరకాయ కర్రీ, సొరకాయ అంటే ఇట్లా అంటే ఇట్లా
నుజ్జు నుజ్జు అయిపోవాలి, నోట్లో వేసుకుంటే అరిగిపోతుంది అసలు.
ఇట్లా తరిగిపోతుంది, వదలకుండా తింటాం.
సరే తిందాం.
తిందాం దా, తిందాం దా. ఇక అన్నం తిన్నా ఇద్దరం తింటాం, టీ తాగినా ఇద్దరం తిన్ తాగుతాం. ఇక ఏది ఉడక ఇసొంటి బిడ్డలు, ఇసొంటి బిడ్డ ఒక ఇద్దరు బిడ్డలు కూడా నాకు అట్లనే ఉన్నారు. ఇద్దరు ఉంటే అట్లనే ఉంటారు. ఇక మేము అన్నం మాట్లాడుకుంటూ అన్నం తిన్నది కూడా ఏం ఏర్పడది. ఇక ఒకళ్ళకొకళ్ళు అట్లా మాట్లాడుకుంటూ తినుర్రి, ఓల కాలు తినకుర్రి. అన్నం అన్నం తిన్నా కానీ మనం ఏదైనా పని చేసినా కూడా ఏది కానీ మాట్లాడుకుంటూ చేసుకోర్రి. ఓలదాలే అన్నట్టు ఉంటే కూడా బాగా ఎంతో పని చేసినట్టు అనిపిస్తుంది, చేసినట్టు అనిపించింది నాకైతే. ఏది ఉడక తేజ మాత్రం నాకు బాగా హెల్పింగ్ చేస్తుంది. మీరు ఉడక ప్రతిదీ ఉడక ఇంట్లో ఎవరెవరు ఉంటారో ఏదో ఒకటి మాట్లాడుకుంటారు. ఎవరి కాలు ముఖాలు మార్చుకొని అయితే ఉండద్దు. ఏంటంటే ముఖాలు మార్చుకొని వాళ్ళ మీద వాళ్ళు కోపంగా అట్లా ఉండరనుకో ఇంట్లో నరకమవుతుంది ప్రతిదీ ఉడక.
ఇక నాకు అది చేసినట్టు కూడా కనిపించేది, నేను చేసిందా అనిపిస్తుంది. ఇక నేను ఇట్లా సాయంత్రము అయినా కానీ ఏదైనా ఇల్లు ఊడిస్తే ఆమె ఏదన్నా ఒకటి చేస్తుంది, ఇక నేను బట్టలు ఎండేస్తే ఆమె ఏదన్నా ఒక పని చేస్తుంది. ఇక అట్లా ఉండాలి. ఇప్పుడైతే నేను ఇద్దరం ఉన్నా కూడా ఏదన్నా ఒక పని, ఓళ్ళు మాత్రం ఖాళీగా ఉండద్దు. ఇక ఏంటంటే ఖాళీగా ఉన్నామంటే అది కారణం ఉండాలి. ఎందుకంటే ఏదన్నా ఇక మనకు ఇక ఆరోగ్యమే కరెక్ట్ ఉండదు, ఏదన్నా ఉంటేనే మనం కూర్చుండిపోవాలి కానీ ఇట్లా బట్టే కూర్చుండద్దు. ఇక బట్టలే కానీ మనకు ఇంట్లోనే కానీ ప్రతిదీ కూడా ఎన్నో పనులు పొద్దున్న లేచినామంటే సాయంత్రం దాకా ఏదో ఒక పని ఉంటుంది. ఇక బట్టలు తీసుడు, బట్టలు మడత పెట్టుకున్నాడు అని ఇదని అదని, ఇక కొద్దిసేపు కూర్చుని మాట్లాడతాము సోఫాలో కూర్చుండి అయినా కానీ. ఇక కొద్దిసేపు వట్టిగా వార్తలు ఏదో ఒకటి టీవీ అన్నా చూస్తాము. ఇక ఏదన్నా ఒకటి ఇక మా ఇంట్లో ఏ విషయాలు మాట్లాడుకుంటాం కానీ వాళ్ళ విషయాలు అయితే మాట్లాడము. ఇక ఎవరి విషయాలు మనకు అవసరం లేదు. ఇక ప్రతిది కూడా ఇక తేజ నేను ప్రతిదీ ఇక ఆమె చదువుకున్నంతసేపు నేను డిస్టర్బ్ చెయ్య, ఆమె ఏదన్నా వర్క్ చేసుకుంటప్పుడు డిస్టర్బ్ చెయ్య. ఎందుకంటే ఇక మనం ఎట్లుండన్నా అట్లా ఉండాలి. ఇక తల్లైనా బిడ్డైనా ఎవరైనా కోడలైనా కొడుకైనా ఎవరైనా ఇట్లా ఉండేనైతే నా నేనైతే ఇట్లా నచ్చుతుంది. మీకు ఈ మాట నచ్చుతుందో నచ్చదో, ఇక నచ్చకపోతే వదిలేయండి, నచ్చిందనుకో ఇక మీరు ఈ మాట వినుండ్రి. ఇక ప్రతిదీ ఉడక ఇంట్లో అట్లా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఓళ్ళ మీద ఓళ్ళ కోపాన ఇటు ఎత్తేసుకుంటారు అటు ఎత్తేసుకుంటారు. ఇక అట్లా ఉండకుండ్రి, ఇంట్లో నరకం అవుతుంది. ఇక అది ఏంటంటే బాధలు బాగా అయిపోతాయి. ఇక తిన్నది ఉడక నీళ్ళు అయిపోతుంది. ఇక అట్లా ఉండద్దు, మంచిగా ఉండాలి. మంచిగా ఉండేది చూడుర్రి. అది ఏదైనా మాట ఉంటే తెలుగు వాళ్ళు మాట్లాడుకోండి ప్రతి విషయం కూడా. ఇక ఇప్పుడైతే నేనైతే సాయంత్రం వాకింగ్కి వెళ్ళిపోతా. కొద్దిగా వాకింగ్ చేసుకుంటే ఇక మైండ్ అన్నది రిలీఫ్ అవుతుంది. ఇక నైట్ కూడా నిద్ర మంచిగా వస్తుంది, మంచిగా ఆరోగ్యంగా అనిపిస్తుంది. పొద్దున్న లేస్తుంది కూడా యాక్టివ్ అనిపిస్తుంది. ఇక వాకింగ్ చేసుకోలేనుకో ఇక నాకు ఏదో అంత ఏమో మూడవుట్ అనిపిస్తుంది. మైండ్ అన్నది రిలాక్స్ అయ్యేటట్టు చూసుకోండి.
లైక్ చేయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో నచ్చినట్టయితే. ఇక.